మన్నించండయ్యా, మన్నించండయ్యా, నిన్ను మరిచినోళ్ళ ఈ దినం మరిచిపోయిరయ్యా మీ త్యాగాలను ఈ జనం. మన్నించండయ్యా, నిన్ను మరిచినోళ్ళ ఈ దినం మరిచిపోయిరయ్యా మీ త్యాగాలను ఈ జనం. మతం మత్తులోన మునిగి స్వార్థాలకు వాళ్ళు మరిగి, మతం మత్తులోన మునిగి స్వార్థానికి వాళ్ళు మరిగి, అగ్రకులం భజనలో మీ ఆశయాన్ని మరిచినోళ్ళ మన్నించండయ్యా, నిన్ను మరిచినోళ్ళ ఈ దినం మరిచిపోయిరయ్యా మీ త్యాగాలను ఈ జనం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ పరినిర్యాణం చెంది ఆయన మరణించి 67 సంవత్సరాలు అవుతున్నాయి. మన కోసం తన త్యాగాలను మర్చిపోయి మనం ఈ సమాజంలో తిరుగుతున్నాం కనుక అయ్యా అంబేద్కర్, మమ్మల్ని మన్నించండి, మా పొరపాట్లను క్షమించండి.
మన్నించండయ్యా, మన్నించండయ్యా, నిన్ను మరిచినోళ్ళ ఈ దినం మరిచిపోయిరయ్యా మీ త్యాగాలను ఈ జనం. మన్నించండయ్యా, నిన్ను మరిచినోళ్ళ ఈ దినం మరిచిపోయిరయ్యా మీ త్యాగాలను ఈ జనం. మతం మత్తులోన మునిగి స్వార్థాలకు వాళ్ళు మరిగి, మతం మత్తులోన మునిగి స్వార్థానికి వాళ్ళు మరిగి, అగ్రకులం భజనలో మీ ఆశయాన్ని మరిచినోళ్ళ మన్నించండయ్యా, నిన్ను మరిచినోళ్ళ ఈ దినం మరిచిపోయిరయ్యా మీ త్యాగాలను ఈ జనం. ఎన్నో పోరాటాలను నేల మీద చేస్తిరి, మా కోసం బతుకంతా తను దారబోస్తిరి. ఎన్నో పోరాటాలను నేల మీద చేస్తిరి, మా కోసం బతుకంతా తను దారబోస్తిరి. అత్యున్నత అవకాశాలెన్న వదులుకుంటిరి, అత్యున్నత అవకాశాలెన్నవదులుకుంటిరి, చీకటి పల్లెకు రేపటి వెలుగునందజేస్తిరి. మన్నించండయ్యా నిన్ను మరిచినోళ్ళ ఈ దినం, మరిచిపోయిరయ్యా మీ త్యాగాలను ఈ జనం. మీ పిల్లల ప్రాణాలను నేలమ్మకు ఇస్తిరి, మా పిల్లలు చిగురించెల నేలకెరువు చేస్తిరి. మీ పిల్లల ప్రాణాలను నేలమ్మకు ఇస్తిరి, మా పిల్లలు చిగురించెల నేలకెరువు చేస్తిరి. నేడు మేము అనుభవించే ఈ సుఖమయ జీవితం, నేడు మేము అనుభవించే ఈ సుఖమయ జీవితం నువ్విచ్చినదే మాకని తెలుసుకోని మూర్ఖులను మన్నించండయ్యా. నిన్ను మరిచినోళ్ళ ఈ దినం మరిచిపోయిరయ్యా మీ త్యాగాలను ఈ జనం. విశ్వమంత మీ జ్ఞానం ముందు మోకరిల్లితే, ఈ దేశం కులం ముద్ర వేసి నిన్ను చూసితే, విశ్వమంత మీ జ్ఞానం ముందు మోకరిల్లితే, ఈ దేశం కులం ముద్ర వేసి నిన్ను చూసితే, అష్టదిక్కులే అంతట దిగులుతో ఉన్నాయిగా. అష్టదిక్కులే అంతట దిగులుతో ఉన్నాయిగా. అంబేద్కర్ దయతో మన్నించవయ్య మమ్మిక, అంబేద్కరయ్య దయతో మన్నించవయ్య మమ్మిక. మన్నించండయ్యా నిన్ను మరిచినోళ్ళ ఈ దినం, మరిచిపోయిరయ్యా మీ త్యాగాలను ఈ జనం. కంటికి కునుకన్నదేమో నువ్వు మరిచినావు, ఆకలి పేగుల పోరుకు ఎదురు నడిచినావు. కంటికి కునుకన్నదేమో నువ్వు మరిచినావు, ఆకలి పేగుల పోరుకు ఎదురు నడిచినావు. నిత్యం నిప్పుల కొలిమిలో అక్షరమైనావయా, నిత్యం నిప్పుల కొలిమిలో అక్షరమైనావయా, లక్షల పేజీల జ్ఞాన సంపదిచ్చినావయా. మన్నించండయ్యా నిన్ను మరిచినోల ఈ జనం, మన్నించండయ్యా నిన్ను మరిచి తిరిగ జనులను మార్చుకుంటమయ్యా మా చుట్టూ ప్రజల గుణమును. మన్నించండయ్యా నిన్ను మరిచి తిరిగ జనులను మార్చుకుంటమయ్యా మా చుట్టూ ప్రజల గుణమును. మతం మత్తులో మునిగి మీ త్యాగాలను మరిచి, మతం మత్తులోన మునిగి మీ త్యాగాలను మరిచి అగ్రకుల నేతల అడుగులకు మడుగులొత్తెటోళ్ళ మన్నించండయ్యా నిన్ను మరిచినోళ్ళ, మన్నించండయ్యా నిన్ను మరిచె తిరిగ జనులను మార్చుకుంటమయ్యా మా చుట్టూ ప్రజల గుణమును, మార్చుకుంటమయ్యా మా చుట్టూ ప్రజల గుణమును, మా చుట్టూ ప్రజల గుణమును.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ అయ్యా, జోహార్.